చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు శనివారం కామవరపుకోట మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వాలంటీర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయరాజు వాలంటీర్లకు, నాయకులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం గర్వించే విధంగా వాలంటీర్ వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూపొందించారని, వాలంటీర్ వ్యవస్థ వలన ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాన్ని నేరుగా తన ఇంటి వద్దకు తీసుకెళ్లి అందిస్తున్నారని అన్నారు. రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల సంగ్రామానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్న సందర్భంగా చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా తనను నియమించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ why not 175 దిశగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అఖండ మెజారిటీతో గెలుపొందుతామని, ప్రజలందరి ఆశీర్వాదాలతో దేవుడి దయతో తనను అందరూ ఆదరించాలని కోరారు. సీనియర్ నాయకులు మేడవరపు అశోక్ మరియు మండల జడ్పీటీసీ కడిమె రమేష్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాడు ఎడవెల్లి మాత్రం వాలంటీర్స్ లోపల ఉండండి. ఆ గ్రామ
సంధ్య, నేను ఈస్ట్ కడవెల్లిలో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
నా పేరు రమాదేవి అండి. నేను ఈస్ట్ కడవెల్లిలో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు చేడే విజయలక్ష్మి అండి. నేను ఈస్ట్ అడవల్లో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
నమస్తే సార్, నా పేరు నందిని. ఈస్ట్ ఎడవెల్లి గ్రామంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
ఈ 2 నెలలు మనకు పోరాటం. ఈ పోరాటం 60 రోజుల పోరాటం. జెన్యున్గా కష్టపడే వాళ్ళు ఎవరంటేనే అలాంటి పేర్లు ఇవ్వండి.
నమస్కారం, నా పేరు శిరీష, రావికంపాడు.
Hi sir.
భాగంగా స్టేట్లో దాదాపు 2,50,000 మంది వాలంటీర్ని ఒకసారిగా తీసుకుని మీకు కొంత జీవన భృతి ఏర్పాటు చేసి మీ మీ వాలంటీర్ కుటుంబాలని ఆదుకోవటమే కాకుండా మీ ద్వారా గొప్ప సమాజ సేవ చేసి మీ ద్వారా పౌర సేవలు అందించే దిశగా మిమ్మల్ని తయారు చేసి మిమ్మల్ని ఒక బ్రహ్మాస్త్రంగా వాడుకుని అటు సమాజ సేవకు ఇటు మీ కుటుంబానికి కూడా మీరు ఒక కేంద్ర బిందువులాగా ఉండి మిమ్మల్ని ఒక గొప్ప శక్తిమంతులుగాను సమాజ సేవలో కీలకమైన బాధ్యతాయుతమైన పదవుల్లో మిమ్మల్ని పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదని మనం.